చాలామందికి మీరు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, దేశంలో కూడా మీరు ఒక బాగా తెలిసిన వ్యక్తి అయిపోయారు మీరు. సో ఒక సోషల్ మీడియా తీసుకెళ్ళిపోయింది గోల్డ్ మ్యాన్గా.
పబ్లిక్లో వెళ్ళిపోయింది, సోషల్ మీడియా తీసుకెళ్ళిపోయింది, మనం అవసరం లేదు మనం అంతే.
అందరికీ మీరు గోల్డ్ మ్యాన్గా తెలుసు, కానీ ఇక్కడ లోకల్గా నేను మాట్లాడితే చాలామంది గోల్డ్ మ్యాన్ మాత్రం కాదు, అంటే బంగారం వేసుకునే వ్యక్తే కాదు, ఆయన బంగారం అంటే మనిషి అని కూడా అంటున్నారు. సో అంటే ఇది నాణానికి ఇంకో వైపు. సో అందుకని అసలు ముందు ఈ అందరికీ మీరు గోల్డ్ మ్యాన్గా తెలుసు, కానీ ఇప్పుడు నేను మా వ్యూవర్స్కి ఇప్పుడు నేను మీ ఏం చూపించాలనుకున్నానంటే అసలు గోల్డ్ మ్యాన్ అవడానికి ముందు మీరు ఆ బంగారాన్ని మనిషిని అందరూ అంటున్నారు కదా, సో ఒక్కసారి మీ ప్రాపర్ కావచ్చు, మీ ఇది కావచ్చు, బ్యాక్గ్రౌండ్ కావచ్చు, మీ ఫ్యామిలీ ఎక్కడి నుంచి వచ్చింది?
బ్యాక్గ్రౌండ్ హైదరాబాద్ మొత్తము, పుట్టి పెరిగింది ఇక్కడనే, ఎల్లారెడ్డి కూడా ఇక్కడనే మొత్తం హైదరాబాద్.
హైదరాబాద్.
మా ఫాదరు ఆర్టీసీ డ్రైవర్ ఉండే, కుస్తీలు నేర్పిస్తుండే,
ఓకే. పహిల్వాన్స్ అందరు.
కుస్తీలు అందరు పైల్వాన్లను తయారు చేస్తుండే. తాలింస్ ఉన్నాయి మాకు, అక్కడక్కడ ఊర్లో చాలా ఉన్నాయి, ఇసుగూడ, కృష్ణానగర్ చాలా తాలింస్ ఉన్నాయి. ఒక 20 తాలింస్ ఉన్నాయి మా ఫాదర్.
తాలీమ్స్ అంటే జిమ్స్.
తాలింస్ అంటే ఇట్లా జిమ్లు ఎట్లుంటాయి కదా, జిమ్లో అందులోనేమో మట్టి ఉంటుంది, అలా మట్టిలో కుస్తీలో కొట్లాడిపోయి పొద్దున్న లేచి తర్వాత డ్యూటీకి వెళ్ళడము.
ఓకే ఓకే
ఇట్లా మా ఫాదర్ నుంచే ప్రజాసేవ అనేది మా ఫాదర్ నుంచి వచ్చింది నాకు డైరెక్ట్ వచ్చింది ఏం కాదు.
ఓకే.
అతను నైట్ పూట తెచ్చిన 50 మంది కుస్తీలు కొట్లాడిన తర్వాత కుస్తీలు అయిపోతాయి కదా, అయిన తర్వాత నైట్ 12 అయితే అయిపోయారు ఒక్కొక్కసారి నైట్. ఇంటికి తీసుకొచ్చి అన్నం వండి తిని పెట్టడము అవన్నీ చేస్తుండే మా ఫాదర్.
ఓకే. మీ ఫాదర్కి ఎంతమంది అండి మీరు?
మేము 4 numbers.
4 members. So remaining brothers ఏం చేస్తుంటారు?
బ్రదరు కళ్ళు దుకాణం ఉంది, సిస్టర్స్ హౌస్ వైఫ్ ఇద్దరు,
ఓకే ఓకే. అంటే మీరిద్దరు బ్రదర్స్, ఇద్దరు సిస్టర్స్.
ఇద్దరు బ్రదర్స్, ఇద్దరు సిస్టర్స్.
వాళ్ళైతే హౌస్ వైఫే. సో ఇంకో బ్రదర్ అంటే కళ్ళు దుకాణం. సో మీరు మాత్రం ఇట్లా. సో మీరు ఈ మణికొండకి ఎప్పుడు వచ్చారు? మీ దర్గాకి ఏ సంవత్సరంలో వచ్చారు, ఎప్పుడు వచ్చారు?
దర్గా ఇక్కడ కాడివాడలో మాది తాత పొలం ఉంది, మాది ఇక్కడనే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దగ్గర ఉంది, 8 ఎకరాలు ఉండే. అమ్మ ఫాదర్ ఉన్నప్పుడే అమ్మాడు.
ఓకే
అప్పుడు ఏముండే అది 4 లక్షల గజ ఎకరా అంతకు అమ్మేసిండు అప్పుడు.
ఓకే.